నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురుయేతర ఆదాయాన్ని సృష్టించడానికి టూరిజంను అభివృద్ధి చేయాలని చెప్పి భావిస్తూ ఉంది. ఇందులో భాగంగానే కువైట్ దేశం కువైట్లో మనం చూసుకుంటే టూరిస్టు ప్రాజెక్టులను చేపడుతూ ఉంది. ఇందులో భాగంగా కువైట్లోని అంజఫా బీచ్ మొదటి దశ నేటి నుంచి ప్రజల్లోకి అందుబాటులోకి వచ్చింది. ఈ మేరకు కువైట్ మున్సిపాలిటీ ఒక ప్రకటన చేసింది. సాల్వా ప్రాంతానికి ఎదురుగా ఆల్ తౌవాన్ స్ట్రీట్ వెంబడి ఈ యొక్క బీచ్ ఉంది. టూరిస్టు ప్రాజెక్టు యొక్క మొదటి దశలో వినోద సేవలు, వివిధ సౌకర్యాలు మరియు మెరైన్ స్పోర్ట్స్ కారిడార్లు ఉన్నాయి. ఈ సేవల్లో బాస్కెట్బాల్ కోర్టులు, బీచ్ వాలీబాల్, కోస్టల్ స్టేషన్లు, పురుషుల కోసం ఒక ప్రార్థనా గది, మహిళల కోసం మరొక ప్రార్థనా గది, విశ్రాంతి గదులు, బీచ్కు వెళ్లే దారిలో ప్రత్యేక కారిడార్లు ఉన్నాయని చెప్పి మున్సిపాలిటీ ప్రకటించింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉండారో ఈ యొక్క బీచ్ ను మీరు సందర్శించి ఉంటే ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఎప్పుడైనా వీలు ఉంటే ఈ యొక్క బీచ్ ను సందర్శించండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.